హాయ్ అండి, పచ్చి అరటికాయల కూర ఎలా చేయాలో చూద్దామండి. అరటికాయలని చెక్కు తీసి శుభ్రంగా కడిగి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకోవాలండి. నేను 2 అరటికాయలు అయితే కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఒక గిన్నెలో 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఆవాలు, మినపప్పు, జీలకర్ర వేసి వేయించుకోవాలి. అవి కొంచెం వేగిన తర్వాత కరివేపాకు వేసుకొని చిటపటలాడిన తర్వాత 4 మీడియం సైజు ఉల్లిపాయలని సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. దీంట్లోనే ఒక 2 పచ్చిమిర్చి కూడా సన్నగా పొడవుగా కట్ చేసుకొని వేసుకోవాలి. లో ఫ్లేమ్లోనే ఉల్లిపాయలను వేయించుకోవాలి. ఇప్పుడు కొంచెం పసుపు, అర స్పూను ఉప్పు వేసి వేయించుకోవాలి. ఉల్లిపాయలు గోల్డెన్ బ్రౌన్ వచ్చిన తర్వాత దీంట్లోకి ఒక అర స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇది పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత ఒక మీడియం సైజ్ టమాటాని సన్నగా కట్ చేసి వేయించుకొని టమాటాలు బాగా సాఫ్ట్ అయిన తర్వాత ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్న అరటికాయ ముక్కల్ని వేసుకొని ఒక అర నిమిషం అటు ఇటు తిప్పిన తర్వాత మూత పెట్టి లో ఫ్లేమ్లోనే మగ్గబెట్టుకోవాలి. ఒక అర నిమిషం తర్వాత మళ్ళీ తీసి చూస్తే కొంచెం మగ్గాయి అరటికాయ ముక్కలు. దీంట్లో మనం సరిపడగా కారం వేసుకొని మళ్ళీ ఒకసారి తిప్పిన తర్వాత ఒక గ్లాసున్నర వరకు నీళ్లు పోసుకోవాలండి. బాగా మెత్తగా ఉడికే వరకు ఉడికించుకోవాలి అరటికాయ, అప్పుడే చాలా టేస్టీగా ఉంటుంది. మూత పెట్టి ఒక నిమిషం ఉడికిన తర్వాత ఉప్పు సరిపోదు కదండి, కొంచెమే వేసాం కదా. ఇప్పుడు సరిపడగా ఉప్పు వేసుకొని మళ్ళీ మూత పెట్టుకొని లో ఫ్లేమ్లోనే ఉడకబెట్టుకోండి. ముక్క అయితే బాగా మెత్తగా అయ్యే వరకు ఉడికించుకోండి. అరటికాయ రుచి సూపర్గా ఉంటుందన్నమాట. దీన్ని lanka mamsam అని కూడా అంటారు. ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసుకొని ఇది పలుచగా ఉన్నప్పుడే దించేసుకోవాలి. తర్వాత గట్టిపడుతుంది, చాలా టేస్టీగా ఉంటుందని ఒకసారి ట్రై చేయండి. Thank you for watching.